Welcome back to Swatantra Focus. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలు congress అగ్రనేత rahul gandhi రాజకీయ భవితవ్యాన్ని తేల్చుకోబోతున్నారు. congress పార్టీ పదేళ్లుగా ప్రతిపక్షానికే పరిమితమైంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పరాజయానికి నైతిక బాధ్యత వహిస్తూ rahul gandhi రాజీనామా చేసిన తరువాత హస్తం పార్టీ ఆగమాగమైంది. అయితే కర్ణాటక, తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో విజయం తర్వాత congress పార్టీ మరోసారి ట్రాక్ మీదకు వచ్చింది. జాతీయ రాజకీయాల్లో congress ప్రాధాన్యం పెరిగింది. ఇదిలా ఉంటే కొంతకాలం కిందట rahul gandhi చేపట్టిన bharat jodo yatra super duper hit అయింది. ప్రజల ముంగిట ఓ సరికొత్త rahul గాంధీని జోడో యాత్ర ఆవిష్కరించింది. ఈ విజయంతో స్ఫూర్తితో ఇటీవల మణిపూర్ నుంచి ముంబై వరకు మరో యాత్ర చేపట్టారు. అయితే ఆ యాత్రలకు ఓట్లు రాల్తాయా అనే ప్రశ్న తాజాగా తెర మీదకు వచ్చింది.
congress అగ్రనేత rahul gandhi నాయకత్వానికి ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికలు అగ్ని పరీక్షగా మారాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో congress పరాజయానికి నైతిక బాధ్యత వహిస్తూ ఏఐసీసీ అధ్యక్ష పదవికి రాహుల్ రాజీనామా చేశారు. అప్పటి నుంచి rahul gandhi congress పార్టీ మాజీ అధ్యక్షుడయ్యారు. అయితే మల్లికార్జున ఖర్గే అధికారికంగా ఏఐసీసీ అధ్యక్షుడైనప్పటికీ congress వ్యవహారాలను చక్కబెట్టేది గాంధీ కుటుంబమేనన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో రాహుల్ గాంధీదే కీలక పాత్ర. congress గెలిస్తే ఆయా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులను ఎంపిక చేయడంలో, ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుల నియామకంలోనూ, అలాగే ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులను నిర్ణయించడంలోనూ rahul gandhi మాటే చెల్లుబాటైంది. congress అంటే రాహుల్ గాంధీయే అనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కూడా నెలకొంది. అయితే గత ఐదేళ్ల కాలంలో దేశవ్యాప్తంగా congress పార్టీని బలోపేతం చేయడంలో rahul gandhi ఆశించినంత స్థాయిలో విజయవంతం కాలేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో congress పార్టీ విజయం సాధించినా అది రాహుల్ ఖాతాలోకి రాదు. హిమాచల్ ప్రదేశ్లో ప్రతి ఐదేళ్లకోసారి ప్రభుత్వం మారడం ఆనవాయితీ. అంతేకాదు, ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంపై హిమాచల్ ప్రదేశ్ ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ congress ఘనతగా చెప్పుకోవడానికి ఒకే ఒక్క కారణం ఉంది. హిమాచల్ ప్రదేశ్ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా సొంత రాష్ట్రం. సాక్షాత్తు బీజేపీ జాతీయ అధ్యక్షుడి రాష్ట్రంలోనే కమలం పార్టీని ఓడించామని చెప్పుకోవడానికి హిమాచల్ ప్రదేశ్ గెలుపు congress నాయకులకు ఆస్కారమిచ్చింది.
ఇక కిందటేడాది మే నెలలో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల నాటికి కర్ణాటకలో బసవరాజ్ బొమ్మై సర్కార్ నలభై శాతం కమిషన్ ప్రభుత్వం అనే విమర్శలు వెల్లువెత్తాయి. కన్నడ నాట అసెంబ్లీ ఎన్నికల్లో బొమ్మై సర్కార్ అవినీతే కీలకాంశంగా మారింది. బీజేపీ నాయకుల హిందుత్వ అజెండాను కన్నడ ప్రజలు పట్టించుకోలేదు. అవినీతి ప్రభుత్వాన్ని దింపెయ్యాలని కన్నడ ప్రజలు నిర్ణయించుకున్నారు. అంతిమంగా అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీకి కన్నడ ప్రజలు జై కొట్టారు. కర్ణాటక తరువాత కిందటేడాది చివరిలో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా congress విజయం సాధించింది. అప్పటికి గులాబీ పార్టీకి వరుసగా రెండుసార్లు అధికారం అప్పగించారు తెలంగాణ ప్రజలు. అయితే నీళ్లు, నిధులు, నియామకాలు అనే అజెండాను అమలు చేయడంలో కేసీఆర్ ప్రభుత్వం విఫలమైందని తెలంగాణ ప్రజలు ఒక నిర్ణయానికొచ్చారు. గులాబీ పార్టీ పాలనపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గులాబీ పార్టీ ప్రభుత్వంపై వ్యక్తమైన అసంతృప్తి అంతిమంగా congress పార్టీకి వరమైంది. చివరకు అనూహ్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో congress పార్టీ అధికారంలోకొచ్చింది. మొత్తంగా ప్రత్యర్థి శిబిరాలపై వ్యక్తమైన అసంతృప్తే హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ను గెలుపు తీరాలకు చేర్చింది. వాస్తవానికి ఇండియా కూటమికి అధికారికంగా congress పార్టీ నాయకత్వం వహించడం లేదు. అయినప్పటికీ ఇండియా కూటమి అనగానే congress పార్టీ నాయకత్వాన గల కూటమి అని అందరూ భావిస్తారు. భావించడమే కాదు, ఇది వాస్తవం కూడా. అయితే ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షాలన్నింటి మద్దతు పొందడంలో rahul gandhi విఫలమయ్యారు. అసలు ఇండియా కూటమి ఏర్పాటులో చొరవ చూపిన జనతాదళ్ యునైటెడ్ పార్టీ అధినేత, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను rahul gandhi రాజకీయంగా పోగొట్టుకున్నారు. నితీష్ కుమార్ అవకాశవాదా కాదా అనేది వేరే ముచ్చట. రాజకీయంగా యూటర్న్ తీసుకున్న నితీష్ కుమార్ ఆ తర్వాత ఎన్డీఏ కూటమిలో చేరడం, బీహార్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం చకచకా జరిగిపోయాయి. అలాగే ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్న తృణమూల్ congress అధినేత్రి మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కూడా రాహుల్కు దూరమయ్యారని చెప్పుకోవాలి. మమతా బెనర్జీ సొంత పార్టీ తృణమూల్ congress ఈసారి బెంగాల్ నుంచి లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగింది. congress పార్టీతో పొత్తు ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు మమతా బెనర్జీ. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ కూడా చాలా వరకు మమతా బెనర్జీ బాటలోనే నడిచారు. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా బరిలోకి దిగింది. అనేక నియోజకవర్గాల్లో కాంగ్రెస్తో అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధమైంది. అయితే ఢిల్లీలో మాత్రం congress పార్టీతో ఆప్ పొత్తు పెట్టుకుంది. congress పార్టీకి ఇదొక ఊరటనిచ్చే అంశమే.
అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఆత్మరక్షణలో పడేయడంలో rahul gandhi విజయం సాధించారని చెప్పవచ్చు. ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకొస్తే రాజ్యాంగంలో పెను మార్పులు సంభవిస్తాయని, అలాగే బలహీన వర్గాలకు కల్పించిన రిజర్వేషన్లు రద్దయ్యే ప్రమాదం ఉందంటూ rahul gandhi చేసిన ఆరోపణలు సామాన్య జనంలోకి వెళ్లాయి. దీంతో నష్ట నివారణ చర్యల్లో భాగంగా రాజ్యాంగంలో ఎటువంటి మార్పులు ఉండవని సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీయే వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. రాహుల్ చేసిన రిజర్వేషన్ల రద్దు ఆరోపణ కూడా హాట్ టాపిక్గా మారింది. అప్పటి వరకు కమలం పార్టీకి కరుడుగట్టిన ఓటు బ్యాంకుగా ఉన్న కొన్ని సామాజిక వర్గాలు పునరాలోచనలో పడ్డాయి. ఈ విషయంలో rahul gandhi విజయం సాధించారని చెప్పవచ్చు. rahul gandhi రాజకీయ ప్రస్థానంలో bharat jodo yatra ఓ కీలక ఘట్టం. సామాన్య ప్రజల ముందు ఒక సరికొత్త ఇమేజ్ను ఆవిష్కరించింది జోడో యాత్ర. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా జోడో యాత్ర సాగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా పన్నెండు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో రాహుల్ పాదయాత్ర నడిచింది. భారత్ జోడో యాత్రలో భాగంగా సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు rahul gandhi అడుగులో అడుగేసి నడిచారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఓ ఇరవై నిమిషాల పాటు వ్యాయామం, ఆ తర్వాత తేలికపాటి బ్రేక్ఫాస్ట్, ఇక రోజంతా నడకే నడక. అలసట అనేదే లేకుండా అడుగులో అడుగేసుకుంటూ మైళ్ళకు మైళ్లు నడిచారు రాహుల్. జోడో యాత్ర విజయవంతమైన నేపథ్యంలో ఇటీవల న్యాయయాత్ర పేరుతో మరోసారి పాదయాత్ర చేపట్టారు rahul gandhi. గతంలో చేసిన భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా ఈ న్యాయయాత్రను చెప్పుకోవచ్చు. ఈశాన్య ప్రాంతమైన మణిపూర్లో ప్రారంభమైన న్యాయయాత్ర పశ్చిమ భారతం మీదుగా కొనసాగి చివరకు ముంబైలో ముగిసింది. మణిపూర్ నుంచి న్యాయయాత్ర ప్రారంభించడం వెనుక ఓ పరమార్థం ఉంది. బీజేపీ ప్రభుత్వ హయాంలో సంభవించిన మణిపూర్ అల్లర్లను వ్యూహాత్మకంగా దేశమంతా ప్రచారంలోకి పెట్టడమే ఇందులోని పరమార్థమంటారు రాజకీయ విశ్లేషకులు. అయితే రెండు విడతలుగా రాహుల్ చేసిన యాత్రలు విజయవంతమయ్యాయి. ఇందులో రెండో అభిప్రాయమే లేదు. అయితే రాహుల్ యాత్రలు ఎన్నికల్లో ఏ మేరకు ఓట్లు రాలుస్తాయి అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. ఇక్కడో విషయం గమనించాలి. rahul gandhi ఇష్టపడి రాజకీయాల్లోకొచ్చిన వ్యక్తి కాదు. కుటుంబం అలాగే దేశవ్యాప్తంగా congress నాయకుల ఒత్తిడి ఫలితంగా బలవంతంగా రాజకీయాల్లోకి rahul gandhi ఎంట్రీ ఇచ్చారు. వ్యక్తిగతంగా రాజకీయాలపై ఆసక్తి ఉన్న వ్యక్తి ఆయన. కొంతకాలం రాజకీయాలపై దృష్టి పెడతారు, మరికొంతకాలం నెలల తరబడి విదేశాలకు విహారానికి వెళ్తుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే నాన్ సీరియస్ పొలిటీషియన్ అనే పేరు సామాన్య ప్రజల్లో తెచ్చుకున్నారు. రాహుల్కున్న ఈ ఇమేజే ఆయన పట్ల ప్రజలకు నమ్మకం కలగకపోవడానికి కారణమైందంటారు రాజకీయ విశ్లేషకులు. అయితే భారత్ జోడో యాత్రతో ప్రజల్లో ఉన్న నెగిటివ్ ఇమేజ్ను చెరిపేసుకోగలిగారు rahul gandhi.
చివరి విడత ప్రచారానికి గడువు దగ్గర పడటంతో ప్రచారం జోరందుకుంది. అగ్రనేతలు విస్తృతంగా పర్యటిస్తున్నారు. విమర్శలు, ప్రతి విమర్శలతో దేశ రాజకీయ రంగం వేడెక్కింది. ఇది ఇవాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.